Praise the Lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకున్నట్లయితే ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం మనం చూస్తే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. ఇక్కడ దేవాతి దేవుడే ఇర్మియా భక్తునితో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఏమని అంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, గూఢమైనటువంటి సంగతులను నేను నీకు తెలియచేస్తాను అని చక్కగా దేవాతి దేవుడే మాట్లాడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఇక్కడ ఎందుకోసము ఆ విధమైనటువంటి మాట మాట్లాడుతున్నారు దేవాతి దేవుడు చూసుకున్నట్లయితే, ఇర్మియా భక్తుడు చెరసాలలో ఉన్నప్పుడు చెరసాలను చెరసాల ప్రాకారములో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇర్మియా, నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. గూఢమ ఉత్తరం ఇవ్వడమే కాదు కానీ గూఢమైనటువంటి సంగతులను నేను నీకు తెలియచేస్తాను. గూఢమైనటువంటి సంగతి అంటే ఏంటి అసలు ఒకసారి మనము దానిని గమనించినట్లయితే, మర్మము అని అంటారు కదా, పరిశుద్ధ గ్రంథంలో చాలా మర్మాలు ఉంటాయి. అవి మనకు ఇంకను తెలియని స్థితిలో చాలా మర్మాలు ఉంటాయి. ప్రకటన గ్రంథం చూసుకున్నట్లయితే చాలా మర్మాలు, హెజ్కేలు, దానియేలు, యిర్మీయా గ్రంథంలో కూడా చూసినట్లయితే ఎన్నో మర్మాలు మర్మాలు దేవుడు యొక్క పరిశుద్ధ గ్రంథములో పొందుపరిచి ఉంటున్నారు. నిజముగా ఆ మర్మాలు తెలియకే ఏదో పై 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 ప్రార్థనలు చేస్తూ మేమే ప్రార్థన పరులము అని భావిస్తున్నవారు, మేము చేస్తేనే అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు జరుగుతాయని భావించేవారు చాలామంది ఉంటున్నారు. కానీ ఇక్కడ దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక మాట కూడా ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో, ఎవరైతే నిజముగా మొరపెడతారో వారి ప్రార్థన నేను ఆలకిస్తాను అని కూడా వ్రాయబడి ఉంది. నిజముగా మొరపెట్టడం అంటే ఏంటి అసలు? నిజముగా మొరపెట్టడం ఉంటుంది అంటే మామూలుగా కూడా మొరపెట్టడం అనేది కూడా ఉంటుందని మనము గమనించుకోవచ్చు. ఎవడైతే నిజముగా నాకు మొరపెడతారో వానికి సమీపముగా నేను ఉంటాను. ఆ విధంగా సమీపముగా నేను ఉన్నప్పుడు వానిలో గూఢమైనటువంటి సంగతులను మర్మములను నేను వానికి తెలియచేస్తాను అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారండి కదా. నిజముగా చూసుకున్నట్లయితే ఈ నేటి దినాల్లో క్రైస్తవులోనే అయినను ఫర్దర్ ఎవరిలోనైనాను చూస్తే నిజముగా మొరపెట్టలేని వారు గూఢమైనటువంటి సంగతులను వారు గ్రహించలేక ఏదో ప్రార్థిస్తారు కానీ వారికి అనుగుణంగా, అంటే వారి అవసరతలు, అక్కరలు, ప్రభు నాకు ఇది చేయి, ప్రభు నాకు అది చేయి, నాకు అది కావాలి తండ్రి, నాకు ఇది కావాలి ప్రభువా అని ఆ విధమైనటువంటి ప్రార్థనలు చేస్తూ వారు పొందుకోవాలనే ప్రయాసపడుతూ ఉంటారు. కానీ మరి దేవునికి ఏ ఏమి కావాలి, ఆయనకి ఏ విధమైనటువంటి నైవేద్యము కావాలి, ఏ విధమైనటువంటి ధూపము మనము వేయాలి అని గ్రహించక ఎంతోమంది ఉంటున్నారండి కదా. దేవాతి దేవుడు అంటున్నాడు, నిజముగా నాకు మొరపెట్టుము, నేను నీకు సమీపముగా ఉంటాను, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఆ విధమైనటువంటి ఉత్తరములో గూఢమైనటువంటి సంగతులు, మర్మములు బ పరిశుద్ధ గ్రంథములు నా కొరకు ఏవైతే రాయబడి ఉంటున్నాయో ఆ యొక్క మర్మములను నేను నీకు తెలియచేస్తాను అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారండి. నిజముగా మనం ఈరోజు ఈ క్షణమందు మనం ప్రార్థించాలి. ఏమని అంటే, ప్రభువా నేను నీకు నిజముగా నేను మొరపెడతాను, నాకైతే గూఢమైనటువంటి సంగతులను బ మర్మములను నాకు బయలుపరచు ప్రభువా అని ఎంతమంది ప్రార్థించగలుగుతున్నాం నేటి దినాల్లో కదా. ఎంతమంది మనం ఆ విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నాము కదా. చాలా మటుకు హృదయం ఎక్కడో ఉంటూ, పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న ఒక చోట వాళ్ళు పెదవుల చేతనే నన్ను ఆరాధిస్తూ ఉంటున్నారు, కానీ వారి హృదయము మాత్రము నాకు చాలా దూరముగా ఉంటుందని దేవాతి దేవుడు ఎంతగానో దుఃఖిస్తూ రాస్తూ ఉంటున్నారన్నమాట కదా. వారి హృదయాలు ఎక్కడో ఉంటాయి. ప్రార్థన చేస్తాం, ప్రార్థన ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. సరైనటువంటి అవగాహన లేకుండా, సరైనటువంటి ధూప నైవేద్యములు లేకుండా. పరిశుద్ధ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో ఉంటుంది, మన ప్రార్థన ఎవరు దేవదూతలు తీసుకెళ్ళి దేవునికి సమర్పించుతాయంట అవి మన ధూపములను. అవి సమర్పించే విధముగా దేవదూతలు ప్రత్యేకంగా మన ధూపాన్ని, మన ప్రార్థనను తీసుకెళ్ళి దేవాతి దేవునికి అర్పించే విధముగా ఉంటుందా? నేటి దినము మనము గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. గమనించుకోవాలి. ఎందుకంటే ఉన్న స్థితిలోనే ఉండకూడదండి. ఆత్మీయ జీవితము దినదినము దినదినము ఎదుగుతూ ఉండాలి. ఆత్మీయతలో ఎదుగుతూ ఉండాలి. విశ్వాసము నుంచి అధిక విశ్వాసంలోకి ఎదుగుతూ ఉండాలి. ప్లస్ పరిశు పరిశుద్ధతలో నుండి మెయిన్ పాయింట్ పరిశుద్ధముగా జీవించడం నేర్చుకోవాలి. పరిశుద్ధతను ఉంటేనే ప్రభువును చూడగలం. లేఖనంలో ఉంటుంది, ఎవడైతే పరిశుద్ధంగా జీవిస్తాడో వాడు ప్రభువును చూడగలరు అని స్పష్టంగా రాసి ఉంది కదా. నేటి దినాల్లో పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేక సొంత జ్ఞానము చేత, సొంత ప్రార్థనల చేత దేవుని అవమానపరుస్తూ ఎంతగానో జీవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు దేవాతి దేవుడు యిర్మీయా భక్తునితో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను నేను నీకు తెలియచేస్తాను అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. ఈరోజు యిర్మీయా భక్తునితో మాట్లాడుతున్న దేవాతి దేవుడే నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రార్థన చేద్దామా ఈ క్షణమందు?
ఆ రోజు ఉన్న దేవుడు ఈ రోజు ఉంటున్నాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్నా దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. యిర్మీయా భక్తునికి ఏ విధంగా చెప్తా ఉంటున్నారు, ఈరోజు నీకు నాకు కూడా అదే విధముగా చెప్తా ఉంటున్నారు. ఏమనంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, గూఢమైనటువంటి సంగతులను మర్మములను నేను నీకు బయలుపరుస్తానని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. అడుగుదామా ఈ క్షణమందు ప్రత్యేకమైనటువంటి చిన్న ప్రార్థన చేసుకుంటూ. దేవాతి దేవా, నీకు మహిమ కలుగునుగాక. రాజా నిజముగా ప్రభువా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, అందులో గూఢమైనటువంటి సంగతులను మర్మములను నేను నీకు బయలుపరుస్తాను. ఎవడైనను నాకు నిజముగా మొరపెడితే వాని ప్రార్థన నేను అంగీకరిస్తానని నీ వాక్యము సెలవిస్తూ వస్తూ ఉంటుందయ్యా. నిజముగా నీ సన్నిధిలో అయ్యా ప్రార్థించవలసినంతగా ప్రార్థించే విధముగా ప్రార్థించలేని జీవితాలు నావి మావి. పరిశుద్ధాత్మదేవ, మా ధూప నైవేద్యములు ఏ విధముగా నీకు అంగీకారముగా ఉంటవో మా హృదయాంతరంగములు ప్రభువ మీరు ఎరిగిన దేవుడవు కనుక అయ్యా నీ సన్నిధిలో సరి చేసుకుంటూ నిత్యము ప్రభువ మేమందరము జీవించుటకు నీ కృపను కనికరమును మీరు చూపించండి. నీ యొక్క మర్మములను సంగతులను మేము గ్రహించుటకు ప్రార్థనలో కనిపెట్టుటకు తండ్రి నీవే కృపను కృపను చూపించి దేవాని నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Praise the Lord.